Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి ఈ వీడియోలో మనం ఆర్గానిక్ సోప్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేర్చుకుందామండి. ఈ సోప్స్ వచ్చేసి క్యారెట్ అండ్ బీట్రూట్తో తయారు చేసిన సోప్స్ అన్నమాట. క్యారెట్ వచ్చేసి మన డీటాన్ రిమూవల్కి బాగా యూజ్ అవుతుందండి. అలాగే మన ఫేస్లో గ్లో కూడా చాలా యూజ్ అవుతుంది క్యారెట్. ఈ సోప్స్ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. అలాగే మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. దీనికి కావాల్సినవి మనకి ఒక క్యారెట్, ఒక బీట్రూట్ తీసుకున్నానండి నేను. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి వీటి క్వాంటిటీ కూడా మీరు పెంచుకోవచ్చు అన్నమాట. ఫస్ట్ అయితే మనం క్యారెట్స్ని ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం మిక్సీ పట్టుకున్నప్పుడు పెద్ద పెద్దగా ఉంటే కరెక్ట్గా బ్లెండ్ అవ్వవు కదా. సో అందుకని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత అలాగే బీట్రూట్ని కూడా చాప్ చేసుకుని పక్కన పెట్టుకోండి. బీట్రూట్ అయితే స్కిన్ గ్లోకి చాలా బాగుంటుందండి. సో అందుకే నేను క్యారెట్ బీట్రూట్ సోప్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటే మీకు ఈజీగా బ్లెండ్ అయిపోతాయి. వీటిని అయితే మనం ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. వాటర్ అలోవెరా యాడ్ చేసుకోవచ్చండి. అలోవెరా ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. నేనైతే అలోవెరా నా స్కిన్కి పడదనేసి నేను స్కిప్ చేశాను. కొంచెం వాటర్ యాడ్ చేసి బ్లెండ్ చేసుకోండి. మరీ ఎక్కువ వాటర్ అయితే యాడ్ చేయకండి. అలా ఎక్కువ వాటర్ యాడ్ చేస్తే మనకి సోప్ అనేది కరెక్ట్గా రాదు, మెత్తగా అయిపోతుంది. అలోవెరా యాడ్ చేసినట్లయితే అసలు వాటర్ అనేది మనం యాడ్ చేయక్కర్లేదు. మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ విధంగా మనం ఒక వైట్ క్లాత్లో వేసి మనం వాటర్ జ్యూస్ కంటెంట్ని అయితే ఇలా పిండుకుని తీసుకోవచ్చండి. ఈ క్యారెట్ మిశ్రమాన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు బీట్రూట్ని కూడా అలాగే బ్లెండ్ చేసుకుందాము. ఒక మిక్సీ జార్లో వేసుకుని. బీట్రూట్కి అయితే చాలా తక్కువ వాటర్ పడతాయండి, ఎందుకంటే బీట్రూట్ ఆల్రెడీ వాటర్ కంటెంట్ అనేది దానిలో ఎక్కువగా ఉంటుంది క్యారెట్తో కంపేర్ చేస్తే. దాన్ని కూడా మనం ఈ విధంగా క్లాత్లో వేసుకొని జ్యూస్ అయితే తీసుకోవాలి. జ్యూస్ తీసుకున్న తర్వాత మీరు ఆ జ్యూస్లోకి కొంచెం పసుపు, మీకు ఏదైనా ఫ్లేవర్ కావాలంటే ఏదైనా ఎసెన్స్ కొంచెం యాడ్ చేసుకోవచ్చు, అది పూర్తిగా ఆప్షనల్ అండి.
ఇది వచ్చేసి మనం సోప్ బేస్ అనమాట. మనం సోప్ ప్రిపేర్ చేయడానికి సోప్ బేస్ కావాలి కదా. నేనైతే ఇక్కడ ట్రాన్స్పరెంట్ సోప్ బేస్ అయితే తీసుకున్నానండి. ట్రాన్స్పరెంట్ సోప్ బేస్ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనం చేసే కలర్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఈ సోప్ బేస్ని మీకు మనం ఒక క్యారెట్ ఒక బీట్రూట్ తీసుకున్నప్పుడు 250 గ్రామ్స్ సోప్ బేస్ అయితే సరిపోతుందండి. ఈ విధంగా మీరు సోప్ బేస్ని కట్ చేసుకుని తురుముకోవాలన్నమాట. మన దగ్గర పీలర్ ఉంటుంది కదా, సో నేనైతే ఆ పీలర్ తోటి తురిమానండి. మీరు లేదంటే క్యూబ్స్కైనా కట్ చేసుకోవచ్చు. ఇలా పీల్ చేయటం వల్ల ఏమవుతుందంటే సోప్ బేస్ అనేది త్వరగా మెల్ట్ అవుతుంది. సోప్ బేస్ని మనం డైరెక్ట్గా స్టవ్ మీద అయితే పెట్టకూడదండి, డబల్ బాయిలింగ్ చేయాలన్నమాట. ముందుగా అయితే మీరు సోప్ బేస్ని చాప్ చేసుకునేటప్పుడే వాటర్ అనేది హీట్ చేసుకుంటే మీకు ఈజీగా వాటర్ హీట్ అయిపోయిన తర్వాత మీరు ఇలా వేరే దానిలో వేసి పెడితే ఈజీగా మీకు సోప్ బేస్ అనేది మెల్ట్ అయిపోతుంది అనమాట. మధ్య మధ్యలో కలుపుతూ మెల్ట్ చేసుకోండి, గిన్నె అడుగు అంటకుండా ఉంటుంది. అలాగే పూర్తిగా మెల్ట్ అయిన తర్వాత మనం దీన్ని మనం సోప్స్కి ప్రిపేర్ చేసుకోవడానికి ఆల్రెడీ మనం జ్యూస్ చేసుకున్నాం కదా, క్యారెట్ జ్యూస్ అలాగే బీట్రూట్ జ్యూసు, దాన్ని యాడ్ చేసుకోవాలన్నమాట. మీరైతే వాటరు బాగా బాయిల్ అయిన తర్వాతే ఈ సోప్ బేస్ గిన్నెని మాత్రం వాటర్లో పెట్టండి, అప్పుడే మీకు ఈజీగా మెల్ట్ అవుతుంది. లేదంటే చాలా టైం తీసుకుంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టి బాయిల్ చేయడానికైతే ట్రై చేయండి, ఎందుకంటే వాటర్ అనేది ఎక్కువ హీట్ అయిపోయిన తర్వాత అవి పైకి వచ్చేస్తాయి కదా. సో అందుకోసం ఈ విధంగా మీరు మెల్ట్ అయిపోయిన తర్వాత మనం వేద్దాం అనుకున్నటువంటి ఈ క్యారెట్ మిశ్రమాన్ని అలాగే బీట్రూట్ మిశ్రమాన్ని కూడా సోప్ బేస్లో వేసి ఈ విధంగా చిన్న చిన్న బౌల్స్కి ఆయిల్ అప్లై చేసుకోవాలండి. ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత ఈ సోప్ బేస్ కలిపిన ఈ దీన్ని అయితే మనం యాడ్ చేసుకుని 3 to 4 hours అనేది బయట ఉంచాలి. అలా ఉంచినప్పుడు మనకి పర్ఫెక్ట్ సోప్ అనేది ప్రిపేర్ అవుతుంది అనమాట. మీరు ఫ్రీజర్లో అయినా పెట్టుకోవచ్చండి. ఫ్రీజర్లో పెట్టుకుంటే 1 అవర్ పడుతుంది. నేనైతే బయటే ఆరబెట్టాను అనమాట. చాలా బాగా వచ్చాయండి. ఎవరికైనా పైన ఇలా నురగ వచ్చింది అని అనిపిస్తే ఆ నురగను కూడా మనం టిష్యూ పేపర్ తోటి రిమూవ్ చేసేసుకోవచ్చు. క్యారెట్ సోప్ కన్నా బీట్రూట్ సోప్కి ఎక్కువ నురగొస్తుందండి. ఈ విధంగా టిష్యూ పేపర్ తోటి మీరు రిమూవ్ చేసేసుకుంటే ఆ బబుల్స్ అనేవి ఉండవన్నమాట. లేదంటే అలా అయినా ఉంచొచ్చు, ఇబ్బంది ఉండదు. కొంచెం మంచిగా కనిపించాలి అంటే ఇలా తీసేసుకోవచ్చు. ఇలా తీసేసిన తర్వాత మీరు 3-4 అవర్స్ అయితే ఆరబెట్టాలి.
పూర్తిగా తీసేసుకోండి టిష్యూ పేపర్ తోటి. సోప్స్ అయితే చాలా బాగుంటాయండి స్కిన్ వైటనింగ్కి. ఈ సమ్మర్లో అయితే ట్యాన్ ఎక్కువ వచ్చేస్తుంది కదా జిడ్డుతోటి, ఎక్కువ కెమికల్ సోప్స్ వాడడం వల్ల మన స్కిన్ అనేది పాడైపోద్దండి. ఈ విధంగా మనం న్యాచురల్గా ప్రిపేర్ చేసుకున్న సోప్స్ వాడితే ఆర్గానిక్ కాబట్టి ఎక్కువ హార్మ్ఫుల్ ఉండదు. అందరూ ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. 4 అవర్స్ తర్వాత మనం ఇలా చాక్ తోటి చుట్టూ అనుకుంటే మీకు ఈజీగా సోప్ అనేది వచ్చేస్తుంది ట్యాప్ చేసినప్పుడు. ఇగోండి, నాకైతే ఈ విధంగా సోప్స్ అయితే వచ్చాయన్నమాట. చాలా బాగున్నాయండి, చాలా నురగ కూడా వస్తున్నాయి. ట్రాన్స్పరెంట్ సోప్ బేస్ అయితే మనకి కలర్ ఈ విధంగా చాలా మంచిగా కనపడుతుంది. ఇలా చాకుకు అంటుతున్నట్లయితే సోప్ అనేది సరిగ్గా ఆరలేదని అనమాట. దాన్ని ఇంకొంచెంసేపు ఆరబెట్టండి. Thanks for watching.